జై వాసవి. నా పేరు జన్యం మాధవి, డిస్ట్రిక్ట్ గవర్నర్ని. మా వాసవి క్లబ్ ఏంజిల్స్ వాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు అనేది చేసుకుంటున్నారు. అది ఈ రోజున డిసైడ్ చేశారు కాబట్టి మేమందరం ఇక్కడ కలుసుకున్నాము. ఈ ashada masam gorintaku సంబరాలంటే ఏంటంటే, సమ్మర్ వెళ్ళిపోయాక వర్షాకాలం వస్తుంది. ఆ వేడి తాపాన్ని తగ్గించుకోవటం కోసం అందరూ గోరింతాకుని పెట్టుకుంటారు. గోరింతాకు వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఈ గోరింతాకు అనేది అరికాళ్ళలో పెట్టుకుంటే ఐదవతనం వస్తుంది. పెళ్లి కాని పిల్లలు పెట్టుకుంటే పెళ్ళి అవుతుంది. అలాగే మనం పెళ్ళిళ్ళు, అనేక మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాల్లో ఈ గోరింతాకుని ముఖ్యంగా అందరూ ఒక ఫంక్షన్ లాగా చేసుకుంటారు. మెహందీ ఫంక్షన్ అని చేసుకుంటాం పెళ్లి ముందు. అట్లాగే ప్రతి దానికి దీన్ని ఒక సంబరంగా చేసుకుంటాం అనమాట. అలాగే ఈ గోరింతాకు అనేది ఆయుర్వేదంలో కూడా మందుల్లో కూడా వాడతారు. దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి. ప్రతి స్త్రీ కూడా డెలివరీ అయ్యాక గోరింతాకు కొంచెం తీసుకుంటే కడుపులో ఉన్న చెడు అంతా కూడా పోతుంది. అందుకని చెప్పి గోరింతాకు అనేది తీసుకుంటారు. ఈ గోరింతాకు అనేది ఆషాఢ మాసంలో 7 సార్లు పెట్టుకోవాలి. 7 సార్లు పెట్టుకుంటే ఐదవ తయానికి మనకి మంచి ప్రాముఖ్యం ఉంటుందని అంటారు. కాబట్టి అందరూ ఈ గోరింతాకుని పెట్టుకోండి. అలాగే కోన్ అనేది ఉపయోగించకండి, దాంట్లో కెమికల్స్ కలుస్తున్నాయి కాబట్టి చాలామంది ముఖ్యంగా మీరు గోరింతాకుని అంటే గోరింతాకు తెచ్చుకొని రుబ్బుకొని పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది, దాని యొక్క విలువ కూడా బాగుంటుంది. కాబట్టి గోరింతాకుని అందరూ పెట్టుకోండి. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. నేను వాసవి వనిత ఏంజిల్ క్లబ్ అధ్యక్షురాలను. నా పేరు చిరంజి పద్మ. ఈ గోరింటాకు ఆషాఢంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది దీనికి. ఇది మనకు ఎండాకాలం వెళ్ళిన తర్వాత మనకు లోపల ఏవైనా ఉంటే పోతాయని ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటారు ప్రతి ఒక్కరు. అమ్మవారికి కూడా మనము గోరింటాకు పెట్టుకున్న చేతులతో పూజ చేస్తే చాలా మంచిదని ప్రముఖులు చెప్తూ ఉంటారు. దీని విశిష్టత పెద్దవారు కూడా వెనకట నుండి కూడా గోరింటాకు పెట్టుకోవడం వల్ల గర్భాశయంలో ఉన్న ఏవి కానీ పోతాయని చెప్తారు. గర్భంతో ఉన్నవారు కూడా గోరింటాకు నూరి మింగుతారు. కొంచెం కొంచెం మింగితే పిల్లలు కూడా మంచిగా ఉంటారని కూడా చెప్తుంటారు. జై వాసవి, జై జై వాసవి.
నేను డిస్ట్రిక్ట్ 107A Vasavi club ఇంటర్నేషనల్కి వైస్ గవర్నర్ని. 2006 నుంచి కరీంనగర్లో స్థాపించడం జరిగింది వాసవి క్లబ్ని. అప్పటి నుంచి కూడా మేము వాసవి సంబరాలను జరుపుకుంటూనే ఉన్నాం. దాదాపు 19 సంవత్సరాలుగా వాసవి క్లబ్లో ఆషాఢమాసం సంబరాలని కంపల్సరీ ఆషాఢ వనభోజనాలు, గోరింటాకు సంబరాలు జరుపుకుంటున్నాము. ఇది ఒక మహిళలనే కాదు, ఈ కాలంలో అందరూ కూడా రైతులందరూ, రైతు కూలీలు అందరూ కూడా వ్యవసాయ పనులలో ఉంటారు. నాట్లు వేయడం చేస్తారు. ముఖ్యంగా నాట్లు వేసినప్పుడు కాళ్ళు చేతులు కూడా మొత్తం బురదలో ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ చాలా వస్తాయి. ఆ విధంగా రాకుండా ఉండడానికి చేతులకు కాళ్ళకు పెట్టుకున్నట్లయితే వాళ్ళకు ఎన్ని ఆయింట్మెంట్లు పెట్టినా కూడా అది పనిచేయదు గోరింటాకు అంత మంచిగా. అందువల్ల రైతులకు కూడా ఇది చాలా మంచిది. మహిళలనే కాదు, రైతులందరూ కూడా పెట్టుకోవాలి. ఎవరైతే కలుపులు తీయడానికి, నాట్లు వేయడానికి వెళ్తారో వాళ్ళందరూ కూడా పెట్టుకోవాలి. గోరింటాకు అనేది ముత్తైతనానికి చిహ్నము. అంతేకాకుండా మహిళలు దుర్గాభవాని మాతకు కానీ ఎవరికైనా ఒడిబియ్యం సమర్పించినప్పుడు గోరింటాకుని కంపల్సరీ సమర్పిస్తారు. ఒడిబియ్యంలో లాస్ట్కి తాంబూలం, ఫస్ట్ గోరింటాకు, పసుపు కుంకుమతో పాటు గోరింటాకు కూడా ఐదవ తనానికి చిహ్నము. పర్వతరాజు పుత్రిక పార్వతీదేవి సందర్భంగా ఈ గోరింటాకు అనే పండగ వచ్చింది. అప్పటి నుంచి అందరు కూడా గోరింటాకు పెట్టుకుంటారు. జై వాసవి, జై జై వాసవి.
For more videos like this, subscribe Big TV channel.